నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు TKR కాలేజ్కి కేవలం 200 మీటర్ల దూరంలో G+1 permission తీసుకొని G+1గా కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాము. Builder గారు మన దగ్గర ఉన్నారండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాగ Direct ఓనర్ ప్రాపర్టీస్తో, Builder ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి మోటివేషన్గా ఉంటుంది. అంటే ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. సార్ నమస్తే అండి.
నమస్తే sir.
Sir thank you sir. మన దగ్గర చాలాసార్లుగా వీడియోలు చేస్తున్నాము.
అవును.
ఓకే, దాని గురించి మీ యొక్క మాటల్లో ఒక రెండు ఇన్ఫర్మేషన్ చెప్పండి. అండ్ అదేవిధంగా మీ యొక్క గుడ్ నేమ్, వీటి యొక్క డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్పండి.
నా పేరు హేమంత్. మనది ప్రాపర్టీస్ వచ్చేసి golden infra properties. 1 year back Vijay మన సన్లైట్ ప్రాపర్టీస్లోనే విజయ్ వచ్చి మన ప్రాపర్టీస్ ఆల్రెడీ పబ్లిష్ చేశాడు. 125 square yards buildings 125 square yards పెట్టాడు. At the same time 180 square yards కూడా పెట్టాడు. అన్ని యాక్చువల్గా రెస్పాన్స్ చాలా బాగుంది. యాక్చువల్గా YouTube చూసి వచ్చి సేల్ అయిపోయిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయి చాలా. so అందుకే మళ్ళా విజయ్ నిన్ను పిలవడం జరిగింది.
Okay, thank you sir. Thank you.
మళ్ళీ సేమ్ అదే రిపీట్ అవుతుంది అనుకుంటున్నా.
Okay,
and నీ హార్డ్ వర్క్ కూడా ఉంది. అండ్ నేను చూస్తున్నా అది ప్రతిసారి ఫస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది.
అవును sir, thank
కంగ్రాట్స్, నీ ఛానల్ Growth కూడా congrats.
you sir.
actually ఇది వచ్చేసి మన ప్రాపర్టీ ఇప్పుడు ప్రెసెంట్ 111 square yards.
Thank you sir. Okay.
Location వచ్చేసి మనది నంది హిల్స్ ప్రశాంత్ హిల్స్ మధ్యలో ఉంటుంది. కమ్యూనిటీ వచ్చేసి ప్రశాంత్ హిల్స్ రోడ్ నెంబర్ 11 ఇది.
Okay.
Meerpet municipality కిందకి వస్తుంది.
Okay.
మనకి నియర్ బై వచ్చేసి TKR engineering college మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. జస్ట్ 100 మీటర్స్ ఉంటుంది అంతే.
Okay.
And ఇక్కడ వచ్చేసి నంది హిల్స్ బస్ స్టాప్, ఇక్కడికి వచ్చి ప్రశాంత్ హిల్స్ బస్ స్టాప్, రెండింటికి అన్నిటికీ సెంటర్ ఉంటుంది.
Okay.
మన ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్ ఎల్బీనగర్కి 5 కిలోమీటర్స్ ఉంటుంది.
Okay.
BN Reddy 3 kilometres.
Okay.
మంచి లొకాలిటీలో ఉంటుంది.
ఓకే.
ఇంటి ముంగల 30 feet road, cement road, already అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి. డ్రైనేజ్ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ సిమెంట్ రోడ్ కూడా వచ్చేసింది.
ఓకే.
సో ఇదేంటంటే ప్రైమ్ లొకేషన్ అనమాట. మీకు ఎటు వెళ్ళాలన్నా సిటీలోకి నియర్ బైగా ప్రైమ్ లొకేషన్ ఉంటుంది.
Okay.
111 square yards. కింద వచ్చేసి మనకి పార్కింగ్, లోపలేమో సింగిల్ బెడ్రూమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెంటల్ పర్పస్కి.
Okay. ఓకే.
పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్, ఓనర్ పోర్షన్కి పైన డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసాను.
Okay.
Full లావిష్గా కట్టించాను. లోపలంతా ఫ్లోరింగ్ టైల్స్, బయట గ్రానైట్, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వర్క్ చేయించాను.
Okay, బాగుంది సార్.
మా ప్రాపర్టీస్ ఎట్లుంటే మీకు తెలుసు ఇంకా.
అవును సార్, Quality construction.
అదే.
మన హౌస్ యొక్క ఫేసింగ్ ఏంటి, మన లైక్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏ ఫేసింగ్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో ఏ ఫేసింగ్ ఇచ్చారు, డీటెయిల్గా చెప్పండి.
సో ఇది సౌత్ ఫేస్, ఇల్లు సెట్టింగ్ మాత్రం ఈస్ట్ నార్త్ సెట్టింగ్ లో కన్స్ట్రక్షన్ చేశాను.
ఓకే సార్, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో నార్త్కి ఇచ్చారు.
ఈస్ట్ నార్త్ టూ సైడ్ ఉంటుంది, టూ సైడ్ డోర్స్ ఉంటాయి.
okay, దీని డైమెన్షన్ ఏముంది సార్?
డైమెన్షన్ వచ్చేసి 25 40 ఇది size.
Okay.
25 road facing, 40 లోపల లెంత్. మంచి square bit.
Okay sir. Okay okay sir. Okay sir, ఇప్పుడు ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. That G+1 కట్టారు. ఈ హౌస్కి బోర్ ఏమైనా వేయించారో చెప్పండి.
బోర్ వేయించాను, 700 ఫీట్ బోర్ వేయించాను.
ఓకే.
మనకి 300 నుంచే వాటర్ ఉన్నాయి, మిగతాదంతా స్టోరేజ్.
ఓకే,
వాటర్ సమ్మర్లో కూడా ఇబ్బంది లేకుండా మిగతా అంతా స్టోరేజ్.
ఈ కాలనీలో ఏమన్నా మున్సిపల్ వాటర్ వచ్చింది?
మంజీరా లైన్ ఉంది, Manjira line ఉంది, డ్రైనేజ్ ఉంది, సిమెంట్ రోడ్ వేసారు, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి.
Okay.
మీకు Immunity ఇది లేదు అనడానికి లేదు, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి.
Okay sir. Okay.
CC camera setup ఉంది పోల్స్కి.
Okay.
Colony కూడా secure colony.
Okay
Exact Meerpet PS back side colony ఇది ఇంత.
okay sir, ఇప్పుడు వచ్చేసి
Prashanth Hills, Prashanth Hills road number 11.
ఇప్పుడు వచ్చేసి హౌస్ యొక్క రేట్ కూడా చెప్పండి.
ఇది ప్రైస్ కోట్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నాను.
ఓకే, ఏమైనా వ్యూవర్స్కి కానీ సబ్స్క్రైబర్స్ కానీ నచ్చితే ఏమైనా తగ్గిస్తారా?
అది మన డెఫినెట్గా విజయ్, నీ త్రూ వస్తే ఇంకా తగ్గిస్తా, ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తా.
Okay sir, okay, thank you sir.
Thank you,
చూస్తున్నారు కండి, సారే డీటెయిల్గా రేటు విషయం చెప్పడం జరిగింది అండ్ లొకేషన్ డీటెయిల్స్ చెప్పడం జరిగింది, హౌస్ యొక్క డీటెయిల్స్ క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఎవరైనా మీర్పేట్ లొకేషన్లో TKR కాలేజ్కి దగ్గరలో మంచి కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో హౌస్ కావాలనుకున్నట్లయితే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసి నేను హౌస్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా చూపిస్తూ ప్రైస్ అనేది మరొకసారి రిపీట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Sir thank you అండి.
thank you, thank you.
Builder దగ్గర క్లియర్గా తెలుసుకోవడం జరిగిందండి. హౌస్ ముందర రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్. ఇక్కడ ఉన్నటువంటి 30 feet road already CC road వేయడం జరిగింది. సీసీ రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. ఎక్సలెంట్గా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే మనకి హౌస్కి వచ్చేసి కార్నర్కి సెకండ్ బిట్లో ఉంటుందండి. రోడ్ నెంబర్ 11లో ఉంటుంది. ప్రశాంతి హిల్స్ కాలనీలో ఉంటుందండి. హౌస్కి సంబంధించిన ర్యాంప్ ఏరియా గేట్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా క్వాలిటీగా గేట్ అనేది చేయించడం జరిగింది. ర్యాంప్ ఏరియా వచ్చేసి రోడ్ కంటే చాలా హైట్గా తీసుకోవడం జరిగింది. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే 2 కార్లు 2 బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా పెద్ద సైజుగా పార్కింగ్ ఏరియా రావడం జరిగిందండి. హౌస్ యొక్క డైమెన్షన్ అనేది చాలా నీట్గా ఉంది కాబట్టి ఈ విధంగా సెట్ అవ్వడం జరిగింది. 111 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హౌస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK రావడం జరిగిందండి. పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నీట్గా సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. హౌస్కి ఇక్కడ వచ్చేసి బోర్ వేయించారండి. ఇక్కడ వచ్చేసి 700 ఫీట్స్ డెప్త్ ఇక్కడ బోర్ వేయించడం జరిగింది. బోర్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఇటువైపు వచ్చేసి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ కింద వచ్చేసి ఇక్కడ ఓపెన్ ప్లేస్ రావడం జరిగింది. హౌస్కి చుట్టూ సెట్ బ్యాక్ వదలడం జరిగింది. మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సంప్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. హౌస్కి పెద్ద సైజు ఉన్నటువంటి సంప్ ఏరియా రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి 1 BHKకి సంబంధించిన మెయిన్ డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఈ రోజు వచ్చేసి వర్క్ చేయిస్తున్నారండి. ఫినిషింగ్ వర్క్ అంతా చేయిస్తున్నారు. చాలా నీట్గా క్వాలిటీగా వర్క్ అనేది చేయించడం జరిగింది. 100% వుడ్ తోటి చేయించారు. అండ్ ఇక్కడ ఏదైతే వర్కర్ ఉన్నారో దీనికి సంబంధించిన వర్క్ అనేది చేయిస్తున్నారు. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే వెట్టిఫై టైల్ తోటి రావడం జరిగింది. అండ్ ఆపోజిట్లో చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అనేది రావడం జరిగిందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి చిన్న బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకటి కిచెన్ లాగా సెటప్ చేశారు. కిచెన్ ఏరియా వచ్చేసి ఇక్కడ చిన్న ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు, షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి విండో రావడం జరిగింది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ రావడం జరిగిందండి. బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది అండ్ షెల్ఫ్లు రావడం జరిగింది. వెంటిలేషన్ అండ్ విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఫైనల్ కలర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా చూపిస్తున్నాను. మెయిన్ డోర్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి విండో అంతా బ్యాక్ సైడ్ నుంచి మరొకసారి కవర్ చేస్తున్నాము. ఫుల్గా వెంటిలేషన్ వచ్చే విధంగా డిజైన్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK క్లియర్గా కవర్ చేసి రేట్ అనేది మరొకసారి రిపీట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అండ్ ఫ్లోర్ నీట్గా కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కారిడార్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ గ్రిల్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నానండి.
ఎవరైతే హౌస్ కొంటున్నారో అలాంటి వారికి ఎక్స్ట్రా వర్క్ లేకుండా ఇక్కడ Builder దగ్గర ఉండి ప్రతి ఒక్కటి వర్క్ అనేది చేయించడం జరిగింది. స్టెయిన్లెస్ స్టీల్ తోటి ఇక్కడ గ్రిల్ అనేది చేయించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి డోర్కి సంబంధించిన వర్క్ అంతా క్లియర్గా చూడవచ్చండి. 100% వుడ్ తోటి దట్టు మనకి నీట్గా టేక్ వుడ్ తోటి వర్క్ అనేది చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఈస్ట్ వైపు అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన హాల్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఆపోజిట్లో చూసినట్లయితే టీవీ యూనిట్ పాయింట్ అనేది రావడం జరిగింది. వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈస్ట్ వైపు డోర్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి వాస్తు ప్రకారంగా ఎన్ని డోర్స్ ఉండాలి, ఎన్ని విండోస్ ఉండాలి ప్రతి ఒక్కటి క్యాలిక్యులేషన్ ప్రకారంగా పెట్టారు. వర్క్ అనేది చాలా క్వాలిటీగా చేశారండి. Builder వచ్చేసి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి Builder అండి. సో ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. కిచెన్ ఏరియా చూస్తున్నామండి. కిచెన్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ కిచెన్ కి ఆనుకున్నటువంటి పూజా రూమ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. పూజా రూమ్ లో వచ్చేసి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే కిచెన్ కి పూజా రూమ్ కి వచ్చేసి గ్యాప్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విండో అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ స్పేసెస్ ఉన్నటువంటి సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి యూటిలిటీ ఏరియా రావడం జరిగిందండి. యూటిలిటీ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. యూటిలిటీ ఏరియాలో వచ్చేసి యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. యూటిలిటీ ఏరియాలో సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. హాల్లో ఇటువైపు చూసినట్లయితే ఇక్కడ డైనింగ్ ఏరియా సెటప్ చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్ అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. వాష్రూమ్ ఉన్న స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్ ఫిక్స్ చేశారు. యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే లో రూప్ అనేది రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్న లో రూప్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. విండో ప్రొవైడ్ చేశారు, షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్న సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా క్లియర్ గా చూపిస్తూ హౌస్ యొక్క రేట్ అనేది మరొకసారి రిపీట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా టెర్రస్ పైకి రావడం జరిగిందండి.
ఈ హౌస్ యొక్క
టెర్రస్ పైకి వచ్చి ఇక్కడ గమనించినట్లయితే సేఫ్టీ గ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. సో కింద ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఉందో అక్కడ వచ్చేసి గ్రిల్ ప్రొవైడ్ చేశారు. అండ్ పైన టెర్రస్ దగ్గర వచ్చేసి గ్రిల్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి హెడ్ రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. వర్షం వస్తే లోపలికి వాటర్ రాకుండా సేఫ్టీగా ఉండే విధంగా ఇక్కడ హెడ్ రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫుల్గా రెసిడెన్షియల్ గా డెవలప్ అయిందండి. చాలా డిమాండ్ ఉన్నటువంటి ఏరియా. హౌస్ అన్నది TKR కాలేజ్కి కేవలం 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎల్బీ నగర్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. హౌస్ యొక్క రేట్ అన్నది కేవలం 1,10,00,000 మాత్రమే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న Builder నెంబర్ కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.